పెట్టి ప్రభుత్వాన్ని పట్టాలు ఎక్కించాం మాకున్న అనుభవం ప్రజల సహకారం కష్టపడే తత్వం తత్వంతో కొద్ది కాలంలోనూ నిలదొక్కున్నాం సమీక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుని వేగంగా ముందుకు సాగాం దేశంలో ఎవరు ఊహించిన విధంగా సంస్కరణలతో సమర్థవంతమైన నిర్ణయాలతో సరికొత్త పాలసీలతో పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటుతో దేశంలో టాప్ మూడు రాష్ట్రాల్లో ఒకటిగా సగర్వంగా నిలబడ్డాం నూట ఇరవైకి పైగా సంక్షేమ పథకాలతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచాం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ప్రథమంగా నిలిచాం పదహారు లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకుని దేశం దృష్టి ఆకర్షించాం పద్నాలుగు పంతొమ్మిది కాలంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అనూహ్యంగా దూసుకుపోయింది దేశంలో నాడు ఆంధ్రప్రదేశ్ ఒక పెద్ద బ్రాండ్గా ఆవిష్కృతమైంది రాజధాని లేని రాష్ట్రం అని బాధపడుతూ కూర్చోలేదు క్రైసిస్ నుంచి ఆపర్చునిటీ ఎదుక్కున్నాం ఆ క్రమంలో రాష్ట్రానికి నడుబొడ్డుగా ఉండే అమరావతి ప్రాంతంలో దేశం గర్వించే రాజధానికి శంకుస్థాపన చేసుకున్నాం ప్రజల సహకారంతో ముప్పై నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసి ప్రపంచం చర్చించుకునే డిజైన్లతో సంపద సృష్టించే రాజధాని నిర్మాణాన్ని మొదలుపెట్టాం మనది వ్యవసాయ ఆధార రాష్ట్రం రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నేను ఎప్పుడూ నమ్ముతాను అందుకే సాగునీటి రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి నాడు ఐదేళ్లలో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ పై ఖర్చు చేశాం రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాం ఒక యజ్ఞముల పోలవరాన్ని నాడు పరుగులు పెట్టించి డెబ్బై మూడు శాతం పనులు పూర్తి చేశాం తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగి ఉంటే ఈ పాటికే పోలవరం పూర్తయి ఆ పలాలు రాష్ట్రం ప్రజలు పొందేవాళ్లు నూట ఇరవైకి పైగా సమీక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు శాంతి భద్రతలు అందరికీ ఉపాధి పెట్టుబడులు ఉద్యోగ అవకాశాలతో రాష్ట్రం దూసుకుపోతున్న క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఎన్నికల ఫలితాలు రాష్ట్రాన్ని చీకటిమయం చేశాయి ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన పాలకులు కనీ విని ఎరుగని విధ్వంసాన్ని సృష్టించారు వ్యవస్థల్ని చెరబట్టారు బాధితుల్ని నిందితులుగా చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేశారు నియంత పోకుడులతో పరదాల పాలనతో రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు ప్రభుత్వం ప్రభుత్వ టెర్రరాజానికి నాంది బలికారు ప్రజల ప్రభుత్వ భూములు ఆస్తుల్ని దోచుకున్నారు ప్రశ్నిస్తే దాడులు కేసులు అరెస్టులతో పెను ఉత్పాదం సృష్టించారు ప్రజా వేదిక ధ్వంసంతో ప్రారంభమైన నాటి విధ్వంస పాలనలో సంపద సృష్టి ఉపాధి కల్పన కేంద్రమైన ప్రజా రాజధాని అమరావతిని పురిట్లోనే చంపే ప్రయత్నం చేశారు ల్యాండ్ శాండ్ వైన్ మైన్ గంజాయి డ్రగ్స్ ఎర్రచందనం రేషన్ బియ్యం మేఫియాలతో లక్షల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారు పోలవరం ప్రాజెక్టు నాశనం చేసి రాష్ట్ర ప్రజలకు తీరని ద్రోహం చేశారు పది లక్షల కోట్ల అప్పులు అసమర్థ అవినీతి పాలనతో తీవ్ర సంక్షోభాన్ని సృష్టించారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లించారు గత ప్రభుత్వ విధ్వంస దోపిడీ విధానాలతో రాష్ట్రం ముప్పై ఏళ్ల ఎన్నికెళ్లిపోయింది రాష్ట్ర విభజన కంటే కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన రివర్స్ పాలన వల్లనే రాష్ట్రం ఎక్కువగా నష్టపోయింది గత ప్రభుత్వ అసమర్థ విధానాలతో రాష్ట్రం అప్పులు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లకు చేరుకున్నాయి తలసరి అప్పు డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయల నుంచి ఒక లక్ష నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలకు పెరిగింది తలసరి ఆదాయం పదమూడు పాయింట్ రెండు శాతం నుండి తొమ్మిది పాయింట్ ఐదు శాతానికి తగ్గింది అంటే గత ప్రభుత్వం తీరుతో ప్రజల తలసరి ఆదాయం తగ్గింది మరోవైపు ద్రవ్యోల్బణం పెరిగింది దీన్ని బట్టి పేదవారికి ఉపయోగపడే కార్యక్రమాలేవి గత ప్రభుత్వం చేయలేదని స్పష్టమవుతుంది స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరుతో రైతు బజార్లు కలెక్టర్ కార్యాలయాలు తదితర ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారు మద్య అమ్మకాలపై భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని సైతం తాకట్టు పెట్టి అప్పులు తీచ్చారు ఐదు ఏళ్ల చీకటి పాలంతో విసిగిపోయిన ప్రజల్లో చైతన్యం వెల్లువెట్టింది రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో నిశ్శబ్ద విప్లవంతో అసాధారణ విజయంతో కూటమికి పట్టం కట్టారు గతంలో ఎప్పుడూ లేని విధంగా తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో యాభై ఏడు శాతం ఓట్ షేర్ తో టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైంది తద్వారా అహంకార విధ్వంస ప్రజాకంటక ప్రభుత్వాన్ని ప్రజలు భూస్థాపితం చేశారు ప్రధాన మోడీ గారు నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి అనే మా ఎన్నికల నినాదాన్ని అర్థం చేసుకున్న ప్రజలు ఒక అద్భుతమైన విజయాన్ని అందించారు ప్రజలు ఎంతో నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి ఏకపక్షంగా పట్టం కట్టారు కొత్త ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాటిని నెరవేర్చేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని మేము తెలియజేస్తున్నాం గత ఐదేళ్లు ప్రజలు ఏ స్వేచ్ఛా స్వాతంత్రాలు కోల్పోయి క్షోభను అనుభవించారో ప్రజలకు ఆ స్వేచ్ఛను తిరిగి అందించేందుకు కట్టుబడి ఉంటామని ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సాక్షిగా ప్రకటిస్తున్నాను ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మళ్లీ ఐదేళ్ల తర్వాత స్వాతంత్రం లభించింది అందుకే ఎన్నికల తర్వాత ప్రజల్లో అశాంతి పోయి ప్రశాంతంగా ఉన్నారు ప్రజలకు ఉపయోగపడే విధానాలు రూపొందించి సంస్కరణలు మానవ కోణంతో జోడించి పాలన అందించడమే సుపరిపాలన అలాంటి సుపరిపాలనకు తొలి రోజు నుంచే నాంది పలికింది మన కూటమి ప్రభుత్వం సమక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా పాలనకు శ్రీకారం చుట్టాం వంద రోజుల ప్రణాళిక టార్గెట్ గా అన్ని శాఖల్లో సమీక్షలు చేస్తున్నాం గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన వ్యవస్థల్ని యాక్టివేట్ చేస్తున్నాం అధికారుల్లో ప్రభుత్వ శాఖల్లో నూతనత్వాన్ని నూతనోత్సాహాన్ని తీసుకొచ్చి ఫలితాలు సాధించే విధిగా అడుగులేస్తున్నాం గత ఐదేళ్లలో దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ని తిరిగి పొందేందుకు ఒక రెవల్యూషనరీ చర్యలు తీసుకుంటున్నాం సింపుల్ గవర్నమెంట్ ఎఫెక్టివ్ గవర్నెన్స్ తో హంగు ఆర్భాటాలకు దూరంగా ప్రజలకు దగ్గరగా పాలన అందిస్తున్నాం సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని నమ్మి ఆదరించిన నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో ఈ ప్రభుత్వం పయనిస్తుంది అధికారం అంటే ప్రజలకు సేవ చేయడం పేదల జీవితాలు మార్చాలని బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ఐదు కీలక అంశాలపై సంతకాలు చేసి మాట నిలబెట్టుకున్నాం గత ఐదేళ్లలో ప్రజల కష్టాలు ఆవేదన వారి బాధలు చూసి మేనిఫెస్టోకి రూపకల్పన చేశాం నాడు నేడు అని మాయ మాటలు చెప్పి గత ప్రభుత్వం విద్యా రంగాన్ని తీవ్ర అగాధలోకి నెట్టేసింది రంగుల మోజుతో పాఠశాలకు పార్టీ రంగులు వేసుకున్న నాటి ప్రభుత్వం విద్యా ప్రమాణాలకు తిలోదుగాలిచ్చింది ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయకుండా ప్రభుత్వ విద్యను తీవ్ర సంక్షోభంలోకి నెట్టేసింది ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే బాధ్యతలు స్వీకరించిన రోజు తొలి రోజునే పదహారు వేల మూడు వందల నలభై పోస్టులతో మెగా డిఎస్ఈ తొలి సంతకం చేసి మా ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకున్నాం ఇప్పటికే ప్రక్రియ మొదలుపెట్టాం ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడర విడరీయరాని ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా వారి బిడ్డల భవిష్యత్తుకు ఆసరా అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు ఒక్క గజం అన్యాక్రాంతమైన తట్టుకోలేదు అయితే గత ఐదు ఏళ్ల కాలంలో మన రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా జరిగిన భూ కబ్జాలు దోపిడీలు రికార్డుల మార్పు రీసర్వేతో తెచ్చిపెట్టిన కొత్త కష్టాలతో ప్రజలు తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్నారు పట్టాదారు పాస పుస్తకాలు సర్వేరాళ్లపై బొమ్మలకు ఏడు వందల కోట్ల రూపాయలు తగలేశారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా చేశారు మన రాష్ట్రంలో ఎన్నడూ లేని స్థాయిలో భూ సమస్యలు సృష్టించి ప్రజల్లో తీవ్ర అశాంతికి కారణమయ్యారు అందుకే ఈ సమస్యలు పరిష్కరించేందుకు రెండో సంతకంతో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశాం మొదటి కేబినెట్ లో ఆమోదించి మొదటి అసెంబ్లీలోనే ఆ నల్ల చట్టాన్ని రద్దు చేశాం రాష్ట్రంలో సంచలనం సృష్టించిన మదనపల్లి ఫైల్స్ ఘటన అనంతరం వెల్లువెత్తిన బాధితుల ఆ చూసిన తర్వాతనే రాష్ట్ర స్థాయిలో కూడా భూ బాధితుల కోసం మీ భూమి మీ హక్కు పేరుతో రెవెన్యూ సదస్సు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది భూ సమస్యలపై బాధితుల బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్య పరిష్కరించాలనేది మా ఉద్దేశం మాది పేదల ప్రభుత్వం పేదల సేవలో ఎప్పుడూ ముందుండే మనసున్న ప్రభుత్వం అందుకే ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ప్రకారం పింఛన్లు పెంచి ఇవ్వాలని నిర్ణయం తీసుకుని అమలు చేశాం పేదల సేవలు అనే కార్యక్రమం ద్వారా పింఛన్ మొత్తాన్ని పెంచి ఇంటి వద్దే పంపిణీ చేస్తున్నాం మూడు వందల పింఛన్ నాలుగు వందల రూపాయలు చేశాం దివ్యాంగులకు ఇచ్చే పింఛను ఆరు వేలు చేశాం దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదహైదు వేల రూపాయలు పింఛను అందించి అండగా నిలిచాం ఎన్నికల్లో ప్రకటించినట్లు పెంపును ఏప్రిల్ నుంచి అమల్లోకి తెచ్చి ఏడు వేల రూపాయలు పింఛను మొత్తాన్ని జూలై ఒకటో తేదీన మబ్దారులకు అందజేశాం ఆగస్టు ఒకటో తేదీన తొలి రోజే తొంభై ఏడు శాతం పైగా పింఛన్లు పంపిణీ చేసి రికార్డు సృష్టించాం వాలంటీర్లు లేకపోతే పింఛన్లు సాధ్యం కాదని పంపిణీ సాధ్యం కాదని నాటి ప్రభుత్వం ముప్పై ఆరు మంది వృద్ధుల ప్రాణాలు తీస్తే మీ కూటమి ప్రభుత్వం అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించింది పేద ప్రజలకు ఆర్థిక భరోసా ఇచ్చేందుకు ప్రతి నెల రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు చొప్పున ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు ఐదేళ్లలో ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కేవలం పింఛను కోసమే ఖర్చు చేస్తున్నాం వృద్ధులు దివ్యాంగులు అభాగ్యులకు ఆర్థిక భరోసా మాకు ఆర్థిక భారం కాదని పేదల సేవలో మేము ఎప్పుడూ ముందుంటామని మరొక్కసారి తెలియజేస్తున్నా ఆకలితో ఉన్న వారికి ఇంత అన్నం పెడితే అంతకంటే తృప్తి మరే ఉంటుంది అందుకే నాడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం కేవలం ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం పెట్టాలన్న ఆలోచన నుంచి పుట్టింది అన్నా క్యాంటీన్ తిరుమలలో అన్న ఎన్టీఆర్ ప్రారంభించిన ఉచిత భోజనం పథకం డొక్కా సీతమ్మ అన్నదాన అన్నదాన కార్యక్రమం నుంచి స్ఫూర్తిని పొంది అన్నా క్యాంటీన్ పథకం తీసుకొచ్చాం రోజుకు సగటున ఒక లక్ష నలభై వేల నుంచి రోజు సగటున ఒక లక్ష నలభై ఒక్క వేల మంది ఐదు రూపాయలకే తృప్తిగా భోజనం చేసేవారు అలాంటి అన్నా క్యాంటీన్లపై కక్ష సాధించి నిర్దాక్షిణ్యంగా తొలగించి ప్రజలకు తీరని ద్రోహం చేసింది గత ప్రభుత్వం అయితే మళ్ళీ పేదవాడి కడుపు నింపాలనే మంచి ఆలోచనతో నేటి నుంచి అన్నా క్యాంటీన్లు వంద ప్రారంభిస్తున్నాం మొత్తం రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం గిరిజన ప్రాంతాల్లోని అన్ని మండల కేంద్రాల్లో అన్నా కేంటీన్లు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను నలుగురికి అన్నం పెట్టే కార్యక్రమంలో విరాళాలు ఇచ్చి ఆ మంచిలో మీరు భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాను మీ పుట్టిన రోజు మీ పెళ్లి రోజు మీ ఇంట్లో శుభకార్యం జరిగిన రోజున మీరు విరాళం ఇస్తే మీ పేరును అక్కడ ప్రదర్శించి మీ పేరుతో ఆ రోజు ఆ అన్నా క్యాంటీన్ ద్వారా పేదలకు భోజనం పెడతాం ఎవరు ఎవరు ఎంత విరాళం ఇచ్చారనే దానికంటే ప్రజల్లో ఒక స్ఫూర్తి తీసుకొచ్చేందుకు ఈ పిలుపునిస్తున్నాను ప్రజల భాగస్వామ్యంతో ఎల్ల కాలం కొనసాగేలా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం యువతకు అవకాశాలు సృష్టిస్తే అద్భుతాలు సాధిస్తారు అయితే యువత యువత ఉన్నత విద్య అభ్యసించిన దానికి తగ్గట్టు ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం తగిన నైపుణ్యం లేకపోవడమే పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాన్ని పొందితే మంచి జీతాలతో ఉద్యోగాలు వస్తాయి అందుకే తొలిసారిగా ప్రపంచంలోనే నైపుణ్య గణనకు శ్రీకారం చుట్టాం రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మందికి నైపుణ్య గణన చేపట్టి వారిలో నైపుణ్యాలు పెంచి మెరుగైన ఉపాధి అవకాశాలు లభించేలా కార్యాచరణ అమలు చేస్తాం మన ప్రభుత్వం పేదల సమక్షేమాన్ని కాక్షించే ప్రభుత్వం అందుకే నిర్మాణ రంగ కార్మికుల ఉపాధిని దృష్టిలో పెట్టుకుని ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెచ్చాం గత ప్రభుత్వం ఇసుక దోపిడీతో నిర్మాణ రంగాన్ని తీవ్ర సంక్షోభంలోకి నెట్టేసింది గత ప్రభుత్వం ఇసుక దోపిడీపై సిబిసీఐడి విచారణకు జరిపిస్తాం కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే ఉచిత విధానంపై నిర్ణయం తీసుకున్నాం ఇసుక దోపిడీకి చెల్లు చీటీ పాడి రాష్ట్రంలో నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు భరోసా కల్పిస్తున్నాం నిర్మాణ రంగం బాగుంటే లక్షల మంది కుటుంబాలు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అందుకే ప్రభుత్వ ఆదాయాన్ని కూడా వదులుకుని ఉచిత విధానం ఉచిత ఇసుక విధానం మొదలు పెడతాం గ్రామ సచివ వార్డు సచివాలయ ద్వారా ఇసుకను ఆర్డర్ చేసుకుని ఆర్డర్ చేసుకుని పొందే వెసులుబాటును కల్పిస్తున్నాం మరింత పగడ్బందీగా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తాం ప్రభుత్వ ఉద్యోగాలంటే ప్రభుత్వంలో భాగస్వాములు ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా దాన్ని విజయవంతంగా అమలు చేసి ప్రజలకు మంచి చేసేది ఉద్యోగులు అధికారులే అలాంటి వారికి హక్కుగా రావాల్సిన జీతాలు గత ఐదేళ్లలో వారికి సమయానికి అందలేదు నేడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఒకటో తేదీనే వారి బ్యాంక్ ఖాతాల్లో జీతాలు పడుతున్నాయి రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు అండదండలతో వారి ఆనందానికి ఈరోజు మనం చూడగలుగుతున్నాం అభివృద్ధి సంక్షేమం సామాజిక న్యాయం సూపర్ సిక్స్ పేరుతో ఆరు హామీలు తీసుకొచ్చాం వీటిలో కొన్నింటిని ఇప్పటికే శ్రీకారం చుట్టాం మిగిలిన వాటిని త్వరలో అమలు చేస్తాం ప్రజల జీవన ప్రమాణాలు పెంచే విధంగా కూటమి ప్రభుత్వ నిర్ణయాలు పథకాలు పాలసీలు ఉంటాయని మరొక్కసారి తెలియజేస్తున్నాను మన ప్రభుత్వం ఏర్పడిన నాటికి రాష్ట్ర పరిస్థితి ఏ స్థాయిలో ఉందో ప్రజలకు వివరించేందుకు అధికారంలోకి రాగానే ఏడు అంశాలపై శ్వేతపత్రాలు విడుదల చేశాం పోలవరం ప్రాజెక్ట్ అమరావతి రాజధాని విద్యుత్ శాంతి భద్రతలు మద్యం పర్యావరణం ఆర్థిక శాఖలపై శ్వేత పత్రాలు విడుదల చేసి ప్రస్తుత పరిస్థితులు భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై కూలంకుషంగా చర్చించాం రానున్న రోజుల్లో కూడా క్షేత్ర స్థాయిలో వీటిపై చర్చిస్తాం ఇసుక దోపిడీ ఎలా జరిగింది మద్యం పాలసీ ద్వారా ఎలా దోచుకున్నారో ప్రజలకు వివరిస్తాం సహజ వనరుల దోపిడీని బహిర్గతం చేస్తాం తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టాం అందుకే నాటి అక్రమాలపై లోతైన దర్యాప్తు చేయాలని ఆదేశించాం అక్ర శిక్షించి తీరుతాం కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి కేటాయింపులపై కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ఏడాదికి రాజధానికి పదహైదు వేల కోట్ల ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని కేంద్రం ప్రకటించింది పోలవరం నిర్మాణానికి హామీ ఇచ్చింది రాయలసీమ ప్రకాశం ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది విశాఖ చెన్నై